హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఆరోగ్యకరమైన నిమ్మకాయతో rasam recipe ని చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం మిక్సీ జార్లోకి 2 టీ స్పూన్ల మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల కందిపప్పుని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత 8 వరకు వెల్లుల్లి రెక్కలను వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలోకి 2 బాగా ముగ్గిన టమాటాలను వేసుకుని, అలాగే కొంచెం కొత్తిమీరని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటన్నిటిని గుజ్జులా చేసుకోవాలి. దీంట్లోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అర లీటర్ వరకు నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఏదైనా గిన్నెని పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగు వేసుకుని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత పక్కన పెట్టి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇంకో గ్లాస్ వరకు వాటర్ని పోస్తున్నాను. మొత్తం 3 గ్లాసుల వరకు నీళ్ళు పోసాను, అంటే 700 ml వరకు నీళ్ళు పోసానండి. అలాగే దీంట్లో తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. ఒక పొంగు వస్తే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. rasam వేడి తగ్గిన తర్వాత నిమ్మరసాన్ని ఈ విధంగా పిండుకోవాలి. ఈ రసానికి ముగ్గిరి నిమ్మకాయ అయితే బాగుంటుంది, పచ్చగా ఉన్న నిమ్మకాయ అంతా అంత టేస్ట్గా ఉండదు. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసి ఉప్పు కానీ నిమ్మరసం కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా పుల్లగా ఉండే నిమ్మకాయతో rasam రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.